హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈ వీడియో యాక్చువల్గా కాస్త టెక్నికల్ ఇష్యూ వల్ల లేట్ అయింది. ఇది ద్వాదశి రోజు తీసిన వీడియో అండి. ఇది యాక్చువల్గా అంటే ఆ రోజు ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశికి మేము పంతులు గారిని ఇది ఇచ్చుకున్నాం. యాక్చువల్గా దానం ఇస్తే చెప్పకూడదు, నేను చెప్పటం లేదు. కాకపోతే పంతులు గారిని నిండుగా ఇవ్వాలని నేను అంటున్నాను. ఎందుకంటే పంతులు గారిని మనం ఇంట్లో పిలిచి భోజనం పెట్టి తనకి ఒక అంటే ఇవ్వాలి. కాకపోతే మనకు వీలు కాదు కాబట్టి, మనం పిలవలేము కాబట్టి, కొంతమందికి వీలైతే ఓకే, కొంతమంది వీలు కాదు కాబట్టి మనం ఇలానే ఇచ్చుకోవాలి. దానం ఇస్తే ఎప్పుడూ చెప్పకూడదు, చెప్తే దాని ఫలితం రాదంటారు. కాకపోతే అందు గురించి కాకపోతే పంతులు కానీ నిండుగా ఇస్తే చాలా మంచిగా. ఇంకా సాలగ్రామం దానం ఇవ్వాలి, ఇంకా దీపదానం ఇచ్చుకోవాలి. పల్లేరంలో అంటే నిండుగా ఇవ్వాలి. ఎందుకంటే అతను మన ఇంటికి వచ్చి భోజనం చేస్తే నిండు కడుపు నిండా పెడతామే. అలా అదే విధంగా మనం ప్రతి అంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ అంటే ఇస్తేనే తనకు నిండుగా ఇవ్వాలి. యాక్చువల్గా అతను కూడా పంతులు గారు నన్ను అనేశారు, ఏమ్మా ఇంకా మీ దగ్గర ఢిల్లీపూర్లో ఇంకా వెజిటేబుల్స్ లేవా అని. యాక్చువల్గా నాకైతే ఇలానే ఇవ్వాలని ఉంది. ఎప్పుడు చూసిన నేను ద్వాదశి రోజు ఇలానే నిండుగా ఇస్తాను. నాకైతే చాలా ఇష్టం. ఇంకా దక్షిణ అయినా, ఇంకా సాలగ్రామం అయినా, దీపదానం, ఉసిరిదానం ఇలానే నేను నిండుగా ఇస్తాను. ఎందుకంటే నేను ఇంటికి పిలవలేను కాబట్టి నేను అతనికి తన దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి. ఎప్పుడైనా దేవుడు మన ఇంటికి అంటే దేవుడి తర్వాత పంతులు గారే కదండి మన ఇది అర్చిస్తారు మా దేవుడి తర్వాత. అందు గురించి మనము ఇంటికి పెట్టలేము, పిలవలేము కాబట్టి మనమే అతని దగ్గరికి వెళ్ళేసి ఇస్తేనే చాలా మంచిది. తన ఆశీర్వాదం ఇస్తే చాలా మంచిది. పంతులు గారు ఆ యొక్క గోత్రాలతో చదువుతున్నారు పేర్లు, మా ఇంటి వాళ్ళందరిది, పెద్దోళ్ళు చిన్న అందరి పేర్లు చదువుతున్నారు చాలా బాగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ద్వాదశి రోజు. ఆ రోజు ఏకాదశి ఉపవాసం ఉండి ఇంకా ద్వాదశి రోజు కూడా నాకు అక్షంతలు కూడా వేసి దీవిస్తున్నారు చూడండి, చాలా బాగా అనిపించింది. Okay, bye.